ఎలక్షన్ దానిలో మనం ఆల్రెడీ వన్ సిక్స్టీ కేసెస్ కట్టడం జరిగింది, pre poll, post poll, poll day cases. దానిలో మనం ఆల్రెడీ వన్ ట్వెల్వ్ హండ్రెడ్ కంటే ఎక్కువ పర్సన్స్ అరెస్ట్ కూడా చేయడం జరిగింది. దానిలో more than four hundred rowdy sheets open చేయడం జరిగింది. దీనిలో చాలామంది ఇట్లా మంది కూడా ఉన్నారు who have వాళ్ళకి బైండ్ ఓవర్ చేయడం జరిగింది, బట్ వాళ్ళు ఇప్పుడు బ్రీచ్ చేశారు. సో వాళ్ళకి ఫర్ఫీచర్ నోటీస్ కూడా పె- పెట్టడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు అది వన్ ల్యాక్ అట్లా డబ్బు ఆ, ప్రభుత్వంకి కట్టాలి. సో మనం చాలా గట్టిగా యాక్షన్ తీసుకున్నాము కాబట్టి ఇప్పుడు మ్, ఒక జనరల్లీ పీస్ఫుల్ సిచ్యువేషన్ ఉంది. ఇది గట్టిగా యాక్షన్ మనం కంటిన్యూనే చేస్తాము. ఎక్కడైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉంటే we will be very strict. కొన్ని ప్లేసెస్ ఇట్లాంటివి కూడా చిన్న చిన్న ఇన్సిడెంట్ జరుగుతున్నాయి. ఎక్కడ శిలాఫలకం కొడుతున్నారు, పగల కొడుతున్నారు, అట్లాంటివి కూడా మన డిస్ట్రిక్ట్లో చిన్న చిన్న ఇన్సిడెంట్స్ ఇట్లాంటివి వస్తున్నాయి. సో నా రిక్వెస్ట్ ఏం ఇది ఉంది కి ఇట్లాంటి ఎనీ పబ్లిక్కి ఇష్టం ఉండకపోతే దీనికి ఒక ప్రొసీజర్ ఉంది. మనం ఒక పంచాయత్ రెజల్యూషన్ పాస్ చేసి ఏదైనా చేయవచ్చు. అది ఒక ప్రాపర్ ప్రొసీజర్ ఉంటుంది. బట్ ఇట్లాంటి ఒక టూ త్రీ పర్సన్స్ ఓన్గా ఏదో కొట్ట కొట్టి అది that is unlawful, that is damage to public property. So దానిలో పీడిపిపి యాక్ట్ ఒకటి ఉంది, damage to public property act, అది కూడా అప్లై చేయడం జరుగుతుంది. సో ఏదైనా పబ్లిక్కి కావాలంటే అది ప్రొసీజర్ మేరకు చేయాలి. అన్ని దానికి ప్రొసీజర్ ఉంది. ఒక శిలాఫలకం రిమూవ్ చేయడానికి కూడా ఒక ప్రొసీజర్ ఉంది, ఒక స్టాచ్యూ రిమూవ్ చేయడానికి కూడా ప్రొసీజర్ ఉంది. సో అవి ప్రొసీజర్ యాక్చువల్లీ పబ్లిక్ చేతిలో ఉంది. సో ఆ ప్రొసీజర్ వాడుకొని ఏదైనా చేయొచ్చు. బట్ ప్రొసీజర్ లేకుండా టూ త్రీ మెంబర్స్ లాకి ఓన్ హ్యాండ్లో తీసుకొని ఎక్కడ పగుల కొట్టడం అట్లాంటివి చేయడం, that creates law and order issues, and దానిలో ఖచ్చితంగా చాలా స్ట్రిక్ట్ యాక్షన్ చేయడం జరుగుతుంది. ఇది ఇప్పుడు కూడా నా రిక్వెస్ట్ ఉంది అందరికీ, ప్లీజ్ బిహేవ్ ప్రాపర్లీ. ఇట్లాంటి నాన్ సెన్స్ పోలీస్ టాలరేట్ చేయరు. ఇంకా ఇన్ఫ్యాక్ట్ మొన్న ఆ, నిన్న కౌంటింగ్ బందోబస్తు చాలా మంది ఇన్వాల్వ్ అయ్యారు. ఇప్పుడు ఆ, అక్కడ more than seven hundred people were there in the counting బందోబస్తు. ఇప్పుడు వాళ్ళందరికీ బ్యాక్ మన మండల్ లెవెల్లో పంపడం జరిగింది. సో ఇప్పుడు మన పోలీస్ ఫోర్స్ ఎక్కువ పెరిగింది, ఇంకా పెరిగింది. మనకి బయట నుంచి కూడా చాలా ఫోర్స్ ఇవ్వడం జరిగింది. సో వా- ఇప్పుడు ఆ, మన మండల్ లెవెల్లో, మండల్ స్థాయిలో, పోలీస్ స్టేషన్ లెవెల్లో చాలా ఫోర్స్ అవైలబుల్ ఉంది. సో మనం ఇప్పుడు కూడా ఫుల్ టైం పెట్రోలింగ్, పికెట్స్ అది చేస్తున్నాము. So sufficient force is there. ఎక్కడైనా ఇన్సిడెంట్ జరిగితే పోలీస్ ఇమీడియట్లీ రష్ అవుతుంది అండ్ యాక్షన్ తీసుకుంటుంది. సో అండ్ అది యాజ్ పర్ లా మనం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
మన డిస్ట్రిక్ట్లో దో మేజర్ ఇన్సిడెంట్ ఏం లేదు, బట్ మనం చిన్న ఇన్సిడెంట్స్కి కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నాము. నేను ఆల్రెడీ ముందు అందరికీ చెప్ చెప్పడం జరిగింది దట్ పల్నాడు డిస్ట్రిక్ట్లో law and order issues should not come at all. So ఇప్పుడు కొంతమంది what trend నేను చూస్తున్నాను, కొంతమంది చాలా హ్యాపీ ఉన్నారు whatever the result అయితే. వాళ్ళు కొంచెం అగ్రెసివ్గా వెళ్తున్నారు అదర్ అదర్ పార్టీ మీద. కొన్ని ప్లేసెస్లో అట్లా కూడా జరుగుతుంది దట్ ఎవరు గెలిచారు వాళ్ళు క్వైట్గా సెలబ్రేట్ చేస్తున్నారు, బట్ ఎవరు ఓడిపోయారు వాళ్ళు అగ్రెసివ్గా ఉంటున్నారు. సో మన ఇట్లాంటి చిన్న చిన్న ఇష్యూస్ జరుగుతున్నాయి. బట్ నా మెసేజ్ is same, ఎక్కడైనా ఎనీ ఇన్సిడెంట్ జరిగితే, అది చిన్న ఉంటే పెద్ద ఉంటే, నేను అన్ని ఇన్సిడెంట్స్కి చాలా సీరియస్గానే తీసుకుంటాను అండ్ అన్ని కేసెస్ కట్టడం జరుగుతుంది. And we will be taking action. Arrest కూడా చేయడం జరుగుతుంది, మ్యాజిస్ట్రేట్ దగ్గర పంపడం జరుగుతుంది, జైల్లో పంపడం జరుగుతుంది. సో నా రిక్వెస్ట్ ఇది ఉంది కి అందరూ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి. మీకు ఎనీ ఇష్యూస్ ఉంటే మీరు పోలీస్ దగ్గర వచ్చి లీగల్ కోర్స్ ఆఫ్ యాక్షన్లో సాల్వ్ చేయాలి. లీగలీ ఎట్లా చేయాలి అట్లా చేయాలి, otherwise it will not be acceptable. ఇప్పుడు కూడా వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంది. ఈ రోజు కూడా ఒక సెన్సిటివ్ డే కాబట్టి సో అందరూ అది దానిలో కూడా సహాయం చే- ఆ, మన పోలీస్కి సపోర్ట్గా ఉండాలి. పోలీస్ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో చేయాలి. We are there for you only. Thank you.